ఒక నటిగా, భార్యగా, తల్లిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్న హీరోయిన్లలో నటి కాజల్ అగర్వాల్ ఒకరు. టాలీవుడ్ ఇండస్ట్రీలో కాజల్ అగర్వాల్ కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తన అందం, అభినయంతో ఎంతో మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. అంతేకాకుండా గత కొన్నేళ్లుగా తెలుగు ఇండస్ట్రీలోనే స్టార్ హీరోయిన్ గా బ్యాక్ టు బ్యాక్ మూవీస్ తో అలరిస్తుంది. లక్ష్మీ కళ్యాణం మూవీతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన కాజల్ అగర్వాల్ తొలి సినిమాతోనే కాజల్ కి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత వరుస అవకాశాలు అందిపుచ్చుకున్నాయనే చెప్పాలి. అయితే 2009లో వచ్చిన మగధీర కాజల్ కి మంచి బ్రేక్ ఇచ్చింది. ఆ తర్వాత వరుసగా డార్లింగ్, బృందావనం, మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలతో స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. కెరియర్ పీక్స్ లో ఉన్నప్పుడే పెళ్లి చేసుకుని, పెళ్లి బాబు తర్వాత మూవీస్ కి కాస్త బ్రేక్ తీసుకుని మళ్ళీ తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసి బిజీ బిజీగా మారిపోయింది. అయితే కాజల్ కొడుకు నీల్ కిచ్లు ఈ ఏప్రిల్ 19th తన సెకండ్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. నీల్ కిచ్లుతో ఉన్న కొన్ని అడారబుల్ మూమెంట్స్ షేర్ చేస్తూ, నా చుట్టూ ఉన్న కూలెస్ట్ కిడ్ కి టూ నా మ్యూజిషియన్ కి హ్యాపీ బర్త్డే. గత 730 రోజులుగా మనసును ఎంతో ఆనందంగా ఉంచుతున్నావు. నువ్వు పెద్ద అవ్వడం చూడడానికి చాలా ఫన్ గా ఉంది. హ్యాపీ బర్త్డే my love అంటూ ఎమోషనల్ పోస్ట్ తో బర్త్డే విషెస్ తెలియజేసింది తన కొడుకు నీల్ కిచ్లుకి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా సో క్యూట్ అంటూ కామెంట్స్ పెడుతూ నీల్ కిచ్లుకి విషెస్ ని తెలియజేస్తున్నారు.